బలరాకైతే సొప్ప కోయడానికి వెళ్తున్నా. ఇంకా తిన్నాం ఇప్పటిదాకా అయితే వండుకొని. బలరాకైతే సొప్ప కోస్తానికైతే నేను పోతున్నా. ఇంకో సొప్ప అయితే ఇక్కడ ఉంది. రోజు కోస్తా కానీ ఈ నిన్న మొన్న ఒక 4-5 రోజులు రాలేదు ఇడికి. ఇంకో అందుకని ఇగో ఎండిపోయిన సొప్ప కూడా తింటుంది మా బలరు. సొప్పలకు లోపలికని ఆడ కోసేసి ఇగో ఈ వయ్యారు బామ కూడా తింటాయి బలరు కోసేస్తే. కాబట్టి ఇప్పుడు ఇది కొయ్యను, అక్కడ కోస్తా. ఈ సొప్ప ఇవి ఒక 2 గంటలు కోస్తే ఒక బర్రెకి సరిపోతుంది అన్నట్టు. ఇగో ఇంత ఉంటుంది అన్నట్టు. ఇక ఒక గంట నిన్న మొన్ననే పెట్టినాం మేమైతే. ఇగో ఒక్కసారి కోసినాం, రెండోసారి వరకు ఇంత ఘనం అయింది గంట. చూడు ఎట్లా అయిందో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా బలరకు పెంచి బలర షెడ్ వేసుకునే అవగాహన ఉన్న వాళ్ళైతే ఈ సొప్ప పెట్టుకోండి, చాలా మంచిగా పాలిస్తాయి. గడ్డి కూడా మనం ఎంత కొయ్యాల్సిన అవసరం లేదు, ఒక 2 గంటలు కోస్తే ఒక బర్రెకి అవుతుంది, మంచిగా సరిపోతుంది. ఒక మోపు ఇంత గడ్డి అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, సొప్ప అయితే అక్కడ కోస్తాను నేను ఎప్పుడైతే. ఇవి అయితే జొన్నలు అలికినాం అన్నట్టు. బల్లకి ఆ సొప్ప సరిపోదని ఈ మాటి జొన్నలు అలికినాము. ఈ జొన్న ఇది కూడా కోతకు వచ్చింది, కొయ్యాలి ఇక. మొక్క సొప్ప ఏమో ఎండిపోతుంది బోరు నీళ్ళు లేక. అది అయిపోయిన తర్వాత ఇది కోద్దామని ఆపినాం. ఇది లేతగా ఉంది కదా కొంచెం, అట్లానే ఆఫ్ చేసినాము. మక్క సొప్ప కాడికి వెళ్తున్నాం. మక్క సొప్ప ఎండిపోయింది నీళ్ళు లేక చాలా వరకు అయితే. ఇక అడవి పందులు ఉంటాయి కదా నైటు వచ్చి ఇక చూడండి ఎట్లా తినిపోతున్నాయో మొత్తం సొప్ప మొత్తం. ఈ రకంగా ఉన్నాక ఏం బాగుపడతాం, ఏం చేస్తాం ఇక ఇంత కోసం మొత్తం దుగ్గు వేసి అసలు కొయ్యాలంటే కూడా కొయ్యేస్తుందా కొయ్యరాదా కూడా తెలియదు. అందులో కొడవలు ఎక్కడుందో ఏమో. 2 రోజులు బావి దగ్గరికి రాకుంటే ఈ అవతారం. నేనైతే సొప్ప కోస్తున్నారా అని చూద్దాం ఇంకా ఎట్లా కోస్తున్నాను. ఇగో ఇట్లా కొయ్యాలి సొప్ప అయితే.
అన్ని దోశ చేను చూపిస్తారండి. కరెక్ట్ 25 రోజులు అవుతుంది మేము గింజలు పెట్టి. ఇదిగో చూడండి, దోశ తీగ అయితే ఇంకో పూతకైతే వచ్చింది. కోళ్ళు వచ్చినాక 25 రోజులకి పెట్టిన, 5 రోజులకి పెట్టిన గింజలు. మా కోళ్ళు వచ్చి ఆడికి 33 రోజులు అయితే 2 రోజులు తక్కువ నెల దోశ చేను పెట్టి పూతకైతే వచ్చింది. చూడండి ఎట్లా ఉందో. నిన్న మనం కల్పించిన మంచిగా నీళ్ళు మందు కొట్టిన ఎంత బాగుంది చూడండి చేను. ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్, ఓకేనా? దోశ చేను వేసిన వాళ్ళకైతే ఫుల్ ఐడియా ఉంటుంది. ఇంకా ఎండకాలం కదా ఇది, ఎలా ఉంటుంది ఏందనేది, ఇంకా మంచిగా ఉంటుందా ఎట్లా ఉంటుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్? ఇగో ఏమన్నా ఇట్లా కలుపున్నా కానీ దోమ ఆలుతుందని ఎప్పటికప్పుడు తీసేస్తూనే ఉంటాం మేము, ఉండని అనేది. గడ్డి ఉంటే దోమ ఎక్కువ అవుతుంది, అందుకని తీసేస్తుంటాం, ఓకేనా మరి? రండి ఇంకా బీరచేను చూపిస్తారండి. 2 మళ్ళీ అయితే దోశ తోట ఉంది. ఒక 2 మళ్ళు పోతుంటే 2 మళ్ళు పెడతాం అన్నట్టు మేము, అంతా ఒకేసారి పెట్టాం. ఇది ఒక మడి దోశ తీయను. ఇదంటే కొంచెం నీళ్ళు వారక కొంచెం అదైంది కానీ ఇగో చూడండి ఎలా ఉందో. ఇది దోశ తీగ అన్నమాట. ఇది ఈ మడి ఆ మడి దోశ తీగ. ఈ బీర చెట్లు చూపిస్తారండి. ఇదిగో మా బీర తీగ అయితే ఇలా ఉంది. కాకపోతే నైట్ మాత్రం పందులు చూడండి ఎట్లా దొంగతున్నాయో, కుప్పలు కుప్పలు. ఈ కాపు ఏమి ఎలా ఇస్తుందో ఏం కథనో మాకైతే అసలు భయం అవుతుంది. ఇగో తీగ అయితే వెళ్తుంది, బీర తీగ. ఇంకా పూతకైతే రాలేదు, పూతకు కూడా వస్తాయి. ఇక పూతకు కూడా వచ్చినట్టే కానీ పూత ఇప్పుడు కనిపించదు. పొద్దుపూట అయితే బీరతీగ మంచిగా పచ్చగా పూలు పూస్తుంది అన్నట్టు. అప్పుడు మనం చూసినా కానీ ఎంత బాగుంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్? ఇది బీరతీగ. రండి చిక్కుడు తోట చూపిస్తా.
ఈ ఒక్క మడే పెట్టినాం బీర తీగ, ఎందుకంటే ఎండగాలం బీరకాయ ధర బాగుండదు అందుకని చెప్పేసి. ఇంకా ఇదైతే చిక్కుడు చెట్లు లోపల అవి చిన్నగా ఉన్నాయి. కొన్ని దాట్లు పోతే మళ్ళీ పెట్టినాం అన్నట్టు. మనం పత్తి గింజలు కనుక దాట్లు పోతే ఎట్లా పెడతాం, మళ్ళీ అట్లా పెట్టినాం అన్నట్టు. ఇప్పుడు అట్లా పెడితే మొలిచి మళ్ళీ ఇవి కూడా అవి ఇవి కలుసుకొని మంచిగా అవుతుంది అన్నట్టు. ఇక చిక్కుడు చెట్లు ఫస్ట్ పెట్టిన కాడికి మొలిచినాయి, మంచిగా ఉన్నాయి చెట్లు. చూడండి లోపలికి వెళ్ళి చూపిస్తే ఈడంగా నీళ్ళు ఉన్నాయి కదా. ఇవి కూడా ఇంకా మేము భోజనాలు తోలిచ్చినాము, అచ్చు కొట్టించినాం, కానీ ఇంకేం పెట్టలేదు, నీళ్ళు వెళ్ళేటట్లేదు అని చెప్పేసి పెట్టలేదు. పెట్టిన దానికే నీళ్ళు సరిపోతలేవు, సో అందుకనే మక్క చేను ఎండిపోయింది. ఇదిగో చిక్కుడు చెట్లు ఇవి కొంచెం మందు కొంచెం కొంచెం మందు వేసి నీళ్ళు కడితే ఈ చెట్లే మస్తు అవుతాయి అన్నట్టు ఇంట్లో ఇక. ఓకేనా ఫ్రెండ్, చిక్కుడు తోట అవగాహన ఉన్న వాళ్ళు ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా మరి? అవునుగా. ఇదిగో మా కోళ్ళు, ఇంతకుముందు అక్కడ 4 ఫారాలు ఉన్నాయని చెప్పినా కదా, అవి లిఫ్టింగ్ అయిపోయినాయి. మళ్ళీ ఇక్కడ 33 రోజులు ఈ రోజుకి ఎలా ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయా, ఎట్లా ఉన్నాయి చూడండి. కోళ్ళ ఫారాలు ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ అవగాహన ఉంటుంది, ఎందుకంటే కోళ్ళు ఎట్లా ఉంటాయి ఏందనేది కోళ్ళ ఫారం ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ అర్థమై ఉంటుంది. ఎట్లా ఉన్నాయనేది చూసి అయితే చెప్పండి, ఓకేనా? ఇదిగో గోకర తోట అన్నా కదా, ఇదిగో గోకర చెట్టు ఎట్లా చిన్నగా ఉన్నాయి అన్నట్టు, అవి చిన్నగా ఉంటాయి కదా చెట్లు. ఇగో ఇది గోకర చెట్టు అనమాట, ఇంకా చిన్నగా ఉన్నాయి. నిన్న మననే కలిసినాము, మందు వేసి నీళ్ళు కడితే ఇవి కూడా పెద్దగా అవుతుంది. 3 మళ్ళీ అవుతున్నాయి గోకర చెట్లు. ఇగో కొంచెం నీడకుండి మంచిగా నీళ్ళు వారిని అయితే మంచిగా వచ్చినాయి పెద్ద పెద్దగా. ఇట్లా ఉంటాయి అన్నట్టు గోకర. ఇదైతే ఇప్పుడు పెద్దగా అయింది కొంచెము, మంచిగా ఉన్నాయి అన్నట్టు. ఇగో ఇట్లా ఉంటాయి. నిన్ననే కలిసినాం మొత్తం కలుపు అయితే. ఇంకా రేపు నీళ్ళు కట్టి మందు వేస్తే మంచిగా ఉంటాయి అన్నట్టు. చీతబోల చెట్టు, చింతపోల పూత ఎలా ఉంటుందో తెలుసా? ఇదిగో మనకి పూత వచ్చినాకనే చితోలకాయ వస్తుంది. ఇది చూడండి అసలు ఎట్లుంటాయి తెలుసా, ఇంత ఇంతలా ఉంటాయి. ఎంత పెద్దగా ఉంది చూడండి చెట్టు, మాకు చితపోల చెట్టు. ఈ చెట్టుకే మాకు మస్తు అవుతాయి, ఇంకా మేము బయట కొనాల్సిన పనే లేదు. ఇంత పెద్ద ఒక యాప చెట్టు ఉన్నట్టే ఉంది. ఇంకా మాకు చితోలకాయలు, జామకాయలు, అన్నీ ఇక్కడే అన్నట్టు.
కరివేమాకు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నది తెలుసా, ఎంత అసలు వాసన అంటే చెట్టు కాడికి వస్తున్న ఉత్తది తినాలా అనిపిస్తుంది, అంత బాగుంది తెలుసా. చూడండి ఎట్లా ఉంది. కావాలని వాళ్ళకి చెప్పండి, పార్సల్ పంపిస్తాను, ఓకేనా? ఎట్లా తెంపినా చూడండి, మండలు మండలు ఇట్లా తెంపాలి. మిద్దె ఎక్కితే సూపర్. ఇన్ని మునకాయలు ఎందుకు అనుకుంటారా, మాకు పిల్లలు ఉన్నారు, 40 మంది పిల్లలు ఉన్నారు, పిల్లలకు పంపిస్తా. చూడండి ఎట్లుంది చెట్టుకి. ఇప్పుడు తెంపి ఇప్పుడు వండుకోవాలి, సూపర్ ఉంటాయి. చూడండి మా సంపు చూడండి, కోళ్ళది ఎంత పెద్దగా ఉందో. ఎవరన్నా ఇంట్లో ఆడుకునే వాళ్ళు స్విమ్మింగ్ చేయాలనుకున్న వాళ్ళైతే సూపర్ ఉంటుంది. ఎట్లా ఉంది చూడండి, చూడండి ఎలా ఉంది, ఇంత పెద్దగా. ఇంకొకటి ఏందో మీకు చూపించాలా, మీరు రండి. తావేలు ఓకేనా?